Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. శుభదినాన స్త్రీలమైన మనందరికీ సర్వాధికారి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ ఓ చక్కటి శ్రేష్టమైనటువంటి సంగతిని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. చాలాసార్లు భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనమందరం కూడా తల్లిదండ్రుల్ని వృద్ధులు అవ్వగానే మనం వారిని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. దేవుని యొక్క ఆజ్ఞ ఇలాగ ఉన్నప్పటికీ మనం చాలాసార్లు దేవుని యొక్క ఆజ్ఞను కూడా మనం తృణీకరిస్తూ ఉంటాం. దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము అని దేవుడు అంటూ. సన్మానించడం అంటే ఒక పూలదండేసి వారికి నమస్కారం చేయడం, లేకుంటే ఇంకేదైనా ఒక సింహాసనం మీద కూర్చున్నబెట్టి వారికి సన్మానం చేయడం కాదు ప్రియులారా. వారిని ప్రేమించే విషయంలో, పరామర్శించే విషయంలో, పోషించే విషయంలో, వారిని గౌరవించే విషయంలో, తర్వాత వారికి అనారోగ్యం ఉన్నప్పుడు, వారి పరిస్థితులు బాగలేనప్పుడు, వృద్ధాప్యంలో వారిని అన్ని విషయాల్లో జాగ్రత్తగా చూసుకోవాలని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది. అయితే ఈ సందర్భంలో ఒక చక్కటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ఒక తల్లి అనాథాశ్రయంలో ఉంటా ఉన్నదంట. ఆ అనాథాశ్రయంలో తన కుమారుడే చేర్పించి ఆ కుమారుడు జర్మనీ దేశానికి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ, మా కొంతకాలం ఇక్కడ ఉండు, నేను మరలా వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళిపోతానని తల్లికి చెప్పాడు. ఆ తల్లి తన కుమారుడి మీద ఉన్నటువంటి ప్రేమ చేత, కుమారుడి మీద ఉన్నటువంటి నమ్మకం చేత, నా కుమారుడు చాలా మంచివాడు అన్నటువంటి ఉద్దేశం చేత ఆ అనాథాశ్రమంలో ఉంటూ ఇరు పొరుగు వారితో అంటా ఉందట. రోజు బ్యాగ్ సర్దుకుంటా ఉంటుంది. బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉంటుందంట. ఏమ్మా రెడీ అయి కూర్చున్నావు అని అంటే, నా కుమారుడు వస్తూ ఉన్నాడు జర్మనీ దేశం నుండి వచ్చి నన్ను తీసుకుని వెళ్ళిపోతాడు, అందుకు కాబట్టి నేను సిద్ధంగా ఉండాలని నేను రెడీ అయి కూర్చున్నాను అని చెప్తా ఉండేది. అప్పుడు ఎక్కడుంటున్నావు నువ్వు ఇప్పుడు అని అంటే, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను, మా కుమారుని యొక్క ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటూ ఉన్నాను. నా కుమారుడు 2 రోజులు ఇక్కడ ఉండమని చెప్పాడు, నేను 2 రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నాను అంటా ఉండేదంట. ఆమె పదే పదే ఇలాగంటుంటే అనాథాశ్రమంలో ఉన్నవారు అనుకున్నారంట, ఇదే విచిత్రమురా బాబు, అనాథాశ్రమంలో ఉండి ఈమె నా కుమారుని యొక్క ఫ్రెండ్ ఇంట్లో ఉంటున్నాను అంటా ఉంది ఏంటి అని అంటే, ఆమె ఈ సంగతులన్నీ పదే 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 ఇలాగ మాట్లాడుతూ ఉంటే ఈ అనాథాశ్రయము ఓనర్ అయినటువంటి, అనాథాశ్రమం నడుపుతున్నటువంటి ఆ వ్యక్తి, ఏమ్మా ఏంటి నీ ప్రాబ్లం అంటే, ఏం లేదయ్యా, నా కుమారుడికి నువ్వు ఫ్రెండువు కదా, 2 రోజులు నీ దగ్గర ఉండమని నా కుమారుడు వెళ్ళాడు, ఇప్పుడు నా కుమారుడు వస్తాడని నేను బ్యాగ్ సర్దుకొని కూర్చున్నాను అంటా ఉంది. అప్పటికి దాదాపుగా 3 సంవత్సరాలు గడిచిపోయిందంట ప్రియులారా. 3 సంవత్సరాలు గడిచినా కూడా ఆమె మాత్రం, నా కుమారుడు వెళ్ళి 2 రోజులైంది, నా కుమారుడు వెళ్ళి 1 వారం అయింది, వస్తాడు, వచ్చి నా కుమారుడు నన్ను తీసుకుని వెళ్ళిపోతాడు అంటా ఉంది. పదే పదే ఇలాగ మాట్లాడుతూ ఉంటే ఈమె మైండ్ సెట్ అంతా కుమారుడి మీదే ఉంది అని ఆ అనాథాశ్రయం ఓనర్ ఆమెతో మాట్లాడుతూ, మా నీ కుమారుడు ఒకవేళ రాకుంటే ఏంటి నీ పరిస్థితి అని అంటే, అట్లా మాట్లాడొద్దు నాయన, నా కుమారుడు చాలా బుద్ధిమంతుడు, చాలా మంచివాడు, ఎప్పుడు కూడా నన్ను అట్లా అన్యాయం చేయడు, నన్ను ఇబ్బంది పెట్టడు, అనవసరంగా నా కుమారుణ్ణి మీరు నానా మాటలు అనొద్దండి అంటా ఉంది. సరే, ఈ అనాథాశ్రయం నడుపుతున్నటువంటి ఆ ఓనరు ఈమెకు కొంచెం మైండ్ సరిగా పనిచేయట్లేదు అన్నట్టుంది అనుకొని ఆయన ఒక లాయర్ దగ్గరికి ఆమెను తీసుకుని వెళ్ళాడు. సార్, కొంచెం పరిస్థితి బాగాలేదు, ఆ కుమారుడు జర్మనీ దేశం వెళ్ళి కొద్ది రోజుల్లో వస్తానని చెప్పాడంట. ఆమె ప్రతిరోజు సిద్ధపడి కూర్చుంటా ఉంది, ఒకసారి ఆమె కొడుకుతో ఈమెను మాట్లాడించండి అని వెళ్ళాడు. వెళ్తే ఆ కుమారునికి ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే కుమారుడు అంటున్నా అంట, ఎవరు నాకు అసలు తల్లే లేదే, ఎవరున్నారు నాకు తల్లి అసలు లేదు, ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు అంటూ ఉన్నాడు. అప్పుడు ఆ లాయర్ గారు అన్నారంట, ఏమయ్యా నీకు తల్లి లేదా, ఎవరు పెంచారు నిన్ను, ఎవరు పెద్ద చేశారు, ఎవరు చదివించారు, జర్మనీ దేశం వెళ్ళడానికి ఇల్లు అమ్మి జర్మనీ దేశం పంపించింది ఎవరు నిన్ను అని అంటున్నాడు. మీరు ఎవరి గురించో చెప్తున్నారండి, నాకు తెలియదు అసలు, నాకు తల్లి లేదు, ఎవరు లేరు, నేను ప్రశాంతంగా ఉన్నాను, నన్ను ప్రశాంతంగా ఉండనియండి, ఎందుకు మీరు టెన్షన్ చేస్తా అంటూ ఉన్నాడు. ఇలాగ ఆయన పదే పదే అంటూ ఉంటే ఈయన సీరియస్ అయిపోయి లాయరు, బుద్ధి ఉందా కొంచెమైనా నీకు, చదువుకున్నావు, నిన్ను నీ తండ్రి చనిపోతే నీ తల్లి ఎంత కష్టపడి పెంచింది నీకు గుర్తులేదా? ఆమె ఎంత కూలి పని చేసింది నీకు గుర్తులేదా? వృద్ధాప్యంలో నా కొడుకు నాకు తోడుగా ఉంటాడని నిన్ను ఎంత ప్రేమించింది. ఉన్న వెండి బంగారాలు, ఆస్తులు, ఇల్లు, పొలాలు, స్థలాలన్నీ అమ్మి నిన్ను జర్మనీ దేశం పంపించిందే నీ తల్లి. నీకు నీ తల్లి ఉన్న సంగతి కూడా నీకు తెలియదా? నీ తల్లిని ఎక్కడ వదిలి వెళ్ళానన్న సంగతి కూడా నీకు తెలియదా? ఏమి తెలియదు సార్, నాకు అస్సలు ఎవ్వరు లేరు, నేను జర్మనీ దేశంలో నేను ప్రశాంతంగా ఉన్నాను అని పదే పదే ఇదే మాట చెప్తూ ఉన్నా అంట ప్రియుల. అప్పుడు ఆయన చాలా విషయాలు మాట్లాడి లాయర్ గారు, చదువు లేని వారు, మొరటు వారు, అజ్ఞానులు, అవివేకులు, అమాయకులు ఎంతోమంది తల్లిదండ్రులను ఎంతో ప్రేమతో చూసుకుంటూ ఉన్నారు. అయితే నువ్వు ఇన్ని తెలిసి ఇన్ని భరించి కూడా నా తల్లి లేదంటున్నావు. అయితే నీ తల్లి ఇప్పుడు అనాథాశ్రయంలో పిచ్చిదైపోయి పిచ్చిదానిలాగా రోజు బ్యాగ్ సర్దుకొని ఉంటా ఉన్నది. నేను అనాథాశ్రయంలో ఉన్నానని కూడా అనుకోకుండా, ఆ తప్పు కూడా నీ మీద మోపకుండా, నేను నా కుమారుని యొక్క ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాను, నా కుమారుడు వస్తాడు, నన్ను తీసుకుని వెళ్ళిపోతాడు అని చెప్పుకుంటా ఉంది. ఇక నువ్వు కంప్లీట్గా రావని తెలిస్తే ఆమె ఏమైపోతుందో కూడా తెలియదు అని చాలా విషయాలు లాయర్ గారు ఆయనతో మాట్లాడంట కుమారునితో ప్రియులారు. ఇలాగ మాట్లాడిన తర్వాత ఆ కుమారునికి కొంచెం గ్రహింపు వచ్చి, ఒకసారి నువ్వు గుండెల మీద చేసుకొని చెప్పు, నాకు తల్లి లేదని చెప్పు అని ఆయన గద్దించేసరికి ఆయన గద్దించబడిన వాడై, సార్ తప్పైపోయింది, నా కళ్ళు తెరిపించారు, నిశ్చయముగా నాకు తల్లి ఉంది, నా తండ్రి చనిపోయాడు, ఎంతో కష్టపడి నా తల్లి నన్ను పెంచింది, పోషించింది, పెద్ద చేసింది, జర్మనీ దేశానికి నన్ను పంపించింది, వాస్తవమే సార్ అని అన్నిటితో తప్పు ఒప్పుకున్నాడు ప్రియులారా. అయితే లాయర్ గారు బాగా గద్దించి బుద్ధి చెప్పిన తర్వాత సంతోషంగా ఆయన ఒప్పుకొని, మరి ఇప్పుడు ఏం చేస్తావు, మీ అమ్మని ఏం చేస్తావు, ఒకసారి మాట్లాడతావా ఆమెతో అని లాయర్ అంటే ఈయన అంటూ ఉన్నా అంట, నిశ్చయముగా మాట్లాడతాను సార్, మా అమ్మతో మాట్లాడతాను నేను అని తల్లితో మాట్లాడించారంట. మాట్లాడిస్తే అప్పుడు అంటూ ఉందంట ఆ తల్లి, ఏనైనా ఎన్ని రోజులు అయిపోయింది నీ మాటలు వినక, నీ ముఖం చూడక, నన్ను చూడాలనిపించట్లేదా, నాతో మాట్లాడాలని అనిపించట్లేదా, ఎప్పుడు వస్తావు, ఇన్ని రోజులు మీ ఫ్రెండ్ దగ్గరే ఉన్నాను నేను అని ఆ తల్లి చెప్పేసరికి కుమారుడు కన్నీటితో తల్లికి సారీ చెప్పి, నిశ్చయముగా నేను జర్మనీ దేశం నుండి వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళిపోతానమ్మా, తప్పైపోయింది, దయతో నన్ను క్షమించు అని తల్లికి సారీ చెప్పి, అక్కడ ఉన్నటువంటి లాయర్కి కూడా సారీ చెప్పి, తిరిగి వచ్చి నేను తొందరలోనే నా తల్లిని నేను తీసుకుని వెళ్ళిపోతానని చెప్పాడు. చాలామంది తల్లిదండ్రులు కొట్టేవారు ఉన్నారు ప్రియులారా, తిట్టేవారు ఉన్నారు, హింసించేవారు ఉన్నారు, భోజనం పెట్టని వారు ఉన్నారు, ఎందరో ఉన్నారు. అయితే దేవుని భయం కలిగిన వారు మాత్రమే తల్లిదండ్రులను ప్రేమిస్తున్నారు, గౌరవిస్తున్నారు. కొంతమంది దేవుణ్ణి ఎరుగని వారు కూడా తల్లిదండ్రులు ఎంతో ప్రేమిస్తున్నారు. అయితే దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన సర్వసత్యం ఏంటంటే, నిజముగా తల్లిని అనాథాశ్రయంలో వదిలేసి ఫ్రెండ్ దగ్గర ఉంటున్నావని ఎలాగున ఆమె అపోహలో పడిపోయిందో అలాంటి పరిస్థితులు మనం చేసేవారంగా ఉండకూడదు ప్రియులారా. నీ తల్లిని తండ్రిని సన్మానించు, నీకు మేలు కలుగునట్లుగా సన్మానించమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటే ఆస్తి కోసం, వెండి కోసం, బంగారు కోసం, అమౌంట్ కోసం తల్లిదండ్రుల్ని చంపేసేటువంటి క్రూరమైనటువంటి పిల్లలు ఉన్నారు ప్రియులారా. అయితే ఈ శుభదినాన దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని ఆజ్ఞకు తల వంచుదాం. తల్లిదండ్రులను ప్రేమించి గౌరవించేటువంటి వారంగా ఉందాం. వృద్ధాప్యంలో వారికి సరైనటువంటి పరిచర్యనిచ్చి వారు దేవుని మార్గంలో ప్రశాంతముగా దేవుణ్ణి సంతోషపరుస్తూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుభదినాన మన జ్ఞాపకం చేస్తున్నాడు. స్త్రీలమైన మనం అందరం కూడా కుమార్తెలుగా ఉన్న, భార్యలుగా ఉన్న, కోడళ్ళుగా ఉన్న, అమ్మలుగా ఉన్న, అత్తలుగా ఉన్నా కూడా మన బాధ్యతను మనం మర్చిపోయే వారంగా ఉండకుండా దైవ చిత్తానికి తల వంచే వారంగా, వృద్ధులను మన తల్లిదండ్రులనే కాదు వృద్ధులు ఎవరైనా సరే వారిని పరామర్శించే వారంగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, ఈ శుభదినాన స్త్రీలమైన మనందరిని మీరు జ్ఞాపకం చేసుకొని నా తండ్రి మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. మీరు ఇచ్చిన మాట ప్రకారం నీకు మేలు కలిగినట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించమని ఆజ్ఞాపించారు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులను ప్రేమించుటకు, పరామర్శించుటకు, ఆదరించుటకు కృపణిస్తూ మేలు చేయమని ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి, మీరిచ్చిన లేఖన భాగం ప్రకారం మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా మేము కూడా ఒకానొక దినాన వృద్ధులమవుతామన్న తండ్రి లెక్కను వారు చూసుకున్నట్టు తండ్రి మీరు ఏ కొలత కొలవబడదురో అదే కొలత మీకును కొలవబడునని మీరు సెలవిచ్చారు. మీరు దేన్ని ఏ కొలతతో మీరు కొలుస్తారో అదే కొలత మీకు కొలవబడునన్న మాట మా జీవితంలో నెరవేర్చబడుతుందని భయం కలిగి బ్రతుకున్నట్టు ప్రతి బిడ్డను మీరు ఆయత్తపరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.